మీరు ఆంధ్రప్రదేశ్లోని రాయనపాడు రైల్వే స్టేషన్ ఎప్పుడైనా వెళ్లారా? అయితే ఇప్పుడు వెళ్తే మీరు ఆశ్చర్యపోవడం ఖాయం. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ఈ స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ విడుదల చేసిన లేటెస్ట్ ఫోటోలు చూస్తుంటే ఇది రైల్వే స్టేషనా లేక విమానాశ్రయమా అన్నట్లుగా ఉంది. అసలక్కడ ఏమేం మారాయి, ప్రయాణికులకు ఏ ఏ కొత్త సౌకర్యాలు వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టేషన్ బయట లుక్ చూస్తే రిఫ్రెష్డ్ స్టేషన్ ఫసాడ్తో చాలా గ్రాండ్గా కనిపిస్తోంది. లోపలికి వెళ్లగానే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా విశాలమైన సర్క్యులేటింగ్ ఏరియాను ఏర్పాటు చేశారు. ఇక రైల్ కోసం వెయిట్ చేసే ప్రయాణికుల కోసం కంఫర్టబుల్ వెయిటింగ్ హాల్స్ రెడీ అయ్యాయి. అక్కడ సీటింగ్ నుంచి ఇంటీరియర్ వరకు అంతా మోడర్న్గా మార్చేశారు. కేవలం అందమే కాదు, సౌకర్యాల విషయంలో కూడా రాజీపడలేదు. వృద్ధులు, వికలాంగుల కోసం లిఫ్టులు ఏర్పాటు చేశారు. చాలా నీట్గా ఉండే మాడ్యులర్ టాయిలెట్స్ అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా ప్లాట్ఫామ్ సర్ఫేస్ను కూడా పూర్తిగా మెరుగుపరిచారు. దీనివల్ల ప్రయాణం మరింత సులభంగా మారుతుంది. రాయనపాడు లాంటి స్టేషన్లు ఇలా ఆధునీకరించడం వల్ల ప్రయాణికులకు ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ కొత్త స్టేషన్ లుక్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రైల్వే అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.